మీ పక్క వానలు పడుతుందా? మా పక్క అయితే బాగా పడిపోతుంది. నిన్నైతే అసలు గ్యాప్ లేదు, చినుకులు కూడా పడతానే ఉందన్నమాట. ఎవరికైతే కోతకొచ్చిందో వాళ్ళందరి పైరు పడిపోయింది. ఇంకా పూర్తిగా నష్టపోయినా కొంతవరకు అయితే నష్టం ఉంటుంది. ఎందుకంటే కోత కష్టం అయిపోతుంది, అక్కడ మనకి పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది, ఒడ్లు కూడా కొన్ని రాలిపోతాయి అన్నమాట. దానివల్ల మనకు నష్టమే తప్ప లాభం ఏం లేదు. ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను పెళ్ళైన కొత్తల్లో నాకు అసలు తెలీదు ఈ వ్యవసాయం అంటే ఏంది, ఏం కథ, ఏం నాకు తెలీదు. పెళ్ళయి వచ్చిన తర్వాత అయితే మా అత్త, మా మామ, మా అవ్వ, మా ఆయన చేస్తూ ఉండంగా, వాళ్ళు చెప్తా ఉండంగా అయితే నాకు తెలిసిందనమాట. అంటే సంవత్సరాల కొద్దిగా నాకు బాగా తెలిసి వచ్చింది, ఇట్లా ఇట్లా చేయాలి, చెనిక్కైతే పైరుకైతే ఇలా చేయాలి అని చెప్పి తెలిసి వచ్చిందనమాట. కానీ మా అత్త అయితే బాగా చేస్తుంది సేద్యం అయితే. ఇంకైతే ఒక మా అవ్వ ఎప్పుడు చెప్తుంటుంది అనమాట, మనకి సేద్యంలో ఏం మిగలదు, ప్రతిసారి ఒక సంవత్సరంలో ఒకసారన్నా నష్టపోవాల్సిందే రైతు అయితే. ఇంకా నేను అన్నాను మా ఆయనతో, ఇదంతా ఎందుకులే, మనము బయటికి వెళ్ళి ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇదే నమ్ముకోవడం ఎందుకంటే మా ఆయన అన్నాడు, అటని అందరూ అనుకొని వెళ్ళిపోతే ఎట్లా, ఎవరు దేశానికి అన్నం పెట్టేవాడు రైతు ఎవడు, అటు అనుకుంటే రైతులే ఉండరు కదా, మనం అట్లా అనుకోకూడదు, నష్టం వచ్చినా లాభం వచ్చినా మనం చేసే పని మనం చేయాలి అని చెప్పి నన్ను అన్నాడు. మనం వ్యాపారం చేసినప్పుడు ఒకసారి నష్టం వస్తే ఆ పని మళ్ళీ చేయం కదా. కానీ రైతు మాత్రం చూడండి, మనం నష్టపోతామని తెలిసినా, వాళ్ళ జీవితాలు బాగుపడవని తెలిసినా మళ్ళీ అదే పనే చేస్తాడనమాట. నేను ఊరికే రైతు రైతు అని చెప్పి సెంటిమెంట్తో కొడుతున్నాను అని చెప్పి అనుకోవద్దండి. దీనికి ఎక్కువ లైకులు రావు, కమెంట్లు రావు, ఏమి రావు అని నాకు తెలుసు. కాకపోతే కొంచెం అందరికీ తెలియాలి, ప్రతి రైతు పడే కష్టం అందరికీ తెలియాలి. ఇంకా పోతే నేనైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఏ రైస్తో అంటే మేము పండించిన రైస్తో అయితే చేస్తున్నాను. ఇంతకుముందు సారి వరి ఉండింది కదా, దాన్ని అయితే మేము బియ్యం చేసుకొని స్టాక్ అయితే పెట్టుకుంటాము. అదే ఇంకా నెక్స్ట్ వచ్చి పైరు దాకా అదే వాడుకుంటాం అనమాట. ఆ పైరుకి వచ్చినాక ఆ వడ్లు ఎత్తి పెట్టుకొని ఆ రైస్ అయితే ఆడించుకుంటాము. ఇంకా ఆ రైస్తో అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. భలే ఉంటుంది అబ్బా, షుగర్లెస్ రైసు భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా మా ఆయన వాళ్ళకి, మా అత్త వాళ్ళకి అయితే మటన్ ఉండే, ఇంకా అందుకని చెప్పి నేను మా పాప వాళ్ళకైతే చికెన్ చేసుకున్నాం. మా పాప అయితే కారం కారం అంటుంది మటన్, ఇంకా అందుకని చెప్పి కారం తక్కువగా అయితే చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాము. ముద్ద ముద్దకి చెప్తున్నాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎంత బాగుందంటే మాటలో చెప్పలేను. ఇంకా మొత్తానికి నేనైతే రైస్ అంతా వేసి కుక్కర్లో పెట్టేసిన, దాన్ని తీయంగా చూస్తే ఎంత బాగుందంటే స్మెల్లే అసలు చెప్పలేను ఆ టేస్ట్ ఎంత బాగుందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.